Kommadi petrol bunk అండి ఇది. Kommadi north Valasa petrol bunk highway, national highway ఇది. నేషనల్ హైవే దగ్గర భారత్ పెట్రోలియం బంక్ ఇది, పెట్రోల్ బంక్. సో పక్కనే సైట్ ఫర్ సేల్, పక్కన విల్లా ప్రాజెక్ట్ అండి ఇదిలాగా విల్లా. సో అది హైవే, నేషనల్ హైవే అండి అది. ఇలా national highway, national highway. So villa project అండి ఇలాగా. విల్లా ప్రాజెక్టు పక్కనే కాలేజ్, కాలేజెస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా కాలేజీలు, peaceful area, class area. So ఇవన్నీ విల్లాస్, విల్లాస్ పక్కనే చైతన్య స్కూల్స్ అనేవి, చైతన్య స్కూల్, చైతన్య కాలేజ్, ఇవన్నీ చైతన్య కాలేజ్, చైతన్య స్కూల్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ ఇది కూడా విల్లా, ఇది కూడా విల్లా ప్రాజెక్ట్ మొత్తం అంతా. సో ఇది ఇలాగా థర్టీ ఫీట్ రోడ్, ఇవన్నీ కాలేజీలు, హాస్టల్స్, ఇది కంపెనీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా నీట్గా అఫీషియల్గా ఉన్న ఏరియా. ఈ పక్కన మీకు four hundred fifty square yards for sale. ఇలా college, Sri Chaitanya college students, ఇవన్నీ కాలేజ్, ఇవన్నీ కాలేజ్, ఇవన్నీ area. Just walkable distance, highway నుంచి వాకబుల్ డిస్టెన్స్లో north facing for site for sale అండి. శ్రీ చైతన్య కాలేజ్ ఇది, శ్రీ చైతన్య కాలేజ్. సో ఈ కంపెనీ అండి ఇది. ఓకే, ఇలా north facing site for sale అండి. ఇలాగా north facing site for sale. So అది కాలేజ్ అండి, అది కాలేజ్ హాస్టల్ కుర్రది. రెండు వందల ఇరవై ఆరు, రెండు వందల ఆరు, టూ సైట్స్, రెండు సైట్లు ఫర్ సేల్ అండి. ఇలాగా రెండు వందల ఇరవై ఆరు ప్లస్ రెండు వందల ఆరు గజాలు. సో టోటల్ మీద కావాలంటే టోటల్ మీద ఇస్తారు, లేదా రెండు కావాలంటే రెండు ఇస్తారండి. రెండు వందల ఇరవై ఆరు ప్లస్ రెండు వందల ఆరు, రెండు బిట్లు అండి, రెండు బిట్లు సేల్. ఇదంటే క్లాస్ ఏరియా, ఇదంతా కూడా క్లాస్ ఏరియా. రెండు బిట్లు ఫర్ సేల్ ఇది ఇలాగా. మాట్లాడు నాలుగు వందల ముప్పై ఆరు గజాలు వస్తుందండి ఇది ఇలాగా. నాలుగు వందల ముప్పై ఆరు గజాలు వస్తుంది ఇలా ఇది ఫర్ సేల్ అండి. ఇలాగా గజం రేటు యాభై రెండు వేలు చెప్తున్నారు. గజం యాభై రెండు వేలు చెప్తున్నారు. గజం యాభై రెండు చెప్తున్నారు, యాభైకి ఇవ్వచ్చు అండి. గజం యాభై వేలకి ఇస్తారు, యాభై రెండు చెప్తున్నారు. సో ఇదంతా క్లాస్ ఏరియా, ఇదంతా కూడా నార్త్ ఫేసింగ్. ఇది ఆల్రెడీ సైట్ అయిపోయింది, మోటార్ కూడా కొట్టేశారు వాళ్ళు, వేరే వాళ్ళకి అయిపోయింది సైటు. యాభై వేలు చొప్పున అయింది. సో ఇది కూడా యాభై వేలకి ఇవ్వచ్చు. రెండు వందల ఇరవై ఆరు ప్లస్ రెండు వందల ఆరు గజాలు, నార్త్ ఫేసింగ్, మంచి ఏరియా, క్లాస్ ఏరియా. ఓకే, గజం ఉడా సైట్ అండి ఇది, ఉడా ఉడా సైటు. ఇలాగా థర్టీ ఫీట్ రోడ్, ముప్పై అడుగుల road, UDA site for sale అండి ఇది. గజం యాభై వేలకి వచ్చి ఫైనల్గా. ఓకే, రాము రియల్ ఎస్టేట్, మధురవాడ.